పిల్లలు కావాలని మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆయన ఎంతో మందికి అంటే ఎంతో మంది గురువుల్ని మనందరికీ పరిచయం చేశారు. మీడియా ద్వారా ఎంతో మంది గురువుల్ని మన ముందరుంచి ఎన్నెన్నో మంచి విషయాలు మాట్లాడి మనందరికీ ఎంతో జ్ఞానాన్ని సంపాదించి పెట్టారని చెప్పాలి. ఆయన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కూడా, జ్యోతిష పండితులు కూడా. ఆయన ఎవరో కాదండి, మారెల్ల ravi Shastri గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే. సూపర్.
మొదటిసారి అనుకుంటా కదా మనం చేయడం, లాస్ట్ టైం నేను మిస్ అయ్యా.
మనం చేయటం. <laughs>
ఓకే, టాపిక్ ఏంటంటే ప్రస్తుతం గత కొన్ని రోజులుగా ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్న విషయమే షష్ఠగ్రహ కూటమి అని చెప్పి. మార్చి 29వ తారీఖున షష్ఠగ్రహ కూటమి ఏర్పడబోతోంది. 6 గ్రహాలు ఒక కక్షలోకి రాబోతున్నాయి, దానివల్ల చాలా విపత్తులు రాబోతున్నాయి అని చెప్పి, అది కొన్ని నెలల వరకు కంటిన్యూ అవుతుంది ఆ ప్రభావం అని చెప్పి చెప్తున్నారు. కొన్ని రకాల పెద్ద పెద్ద వైరస్లు, అంటే మనం ఆల్రెడీ చవి చూసాము ఆ వైరస్ యొక్క విజృంభణ ఎలా ఉంది అనేది, కరోనా వైరస్ దానిని మించింది రాబోతుంది అని చెప్పి రకరకాలుగా చెప్తున్నారు. అసలు ఏంటి వాస్తవం మీ అభిప్రాయం ప్రకారం?
ఒకటి, షష్ఠగ్రహ కూటమి గురించి చాలా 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 నెగటివ్గా చెప్పేస్తూ ఉన్నారు.
అవును.
ఒక రకంగా భయపడాలా అంటే కొంతవరకు భయపడాలి, కొంతవరకు జాగ్రత్త పడాలి, కానీ అంత భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే షష్ఠగ్రహ కూటమి ఎప్పుడెప్పుడైతే వచ్చిందో, అంటే మనకి 2019 ఎండింగ్లో వచ్చింది, 19 డిసెంబర్ లో మనకి ఎండింగ్లో వచ్చింది.
అవును.
అప్పుడు వచ్చినప్పుడు మనకి కోవిడ్ వైరస్ ప్రపంచాన్ని మొత్తాన్ని ఒక 2.5 ఇయర్ అతలాకుతలం స్తంభింపజేసింది.
అతలాకుతలం చేస్తుంది. అవును.
అలాగే 2008లో ఒకసారి వచ్చింది. అప్పుడు సాఫ్ట్వేర్ రిసెషన్ రావటం ఇట్లాంటివి జరిగింది.
అవును అవును.
అంతకు ముందర చూస్తే 96 ఆ ప్రాంతంలో వచ్చింది. అప్పుడు తుఫాన్లు ఇట్లాంటివి. 79 దివిసీమ ఉప్పెన, ఓకే, అలాంటిది 64 ఆ టైంలో వచ్చినప్పుడు ఆహార కొరత, హరిత విప్లవం, వైట్ రెవల్యూషన్ అప్పుడే వచ్చింది.
ఓ.
సో ఇప్పుడు ఏంటి అంటే ఓవరాల్గా చూసినప్పుడు ఒకే రూమ్లోకి ఉన్నట్టుండి ఒక 10 మంది వచ్చారనుకోండి, ఈ 10 మంది కలిశారనుకోండి, మంచి ఫ్రెండ్షిప్ అయ్యిందనుకోండి, ఆ ఫ్రెండ్షిప్ వల్ల ఒక క్రియేషన్ జరుగుతుంది.
ఇబ్బంది లేదు. అవును.
అదే 10 మంది ఒకరినొకరు కొట్టుకున్నారనుకోండి, దగ్గరుండి కొట్టుకుంటూ ఉంటే ఏమవుతుంది, ఆటోమేటిక్గా రియాక్షన్స్ ఎక్కువ ఉంటాయి.
అవును.
అయితే దీంట్లో అగ్ని రాజేసే గ్రహం కుజుడు కలవటంలా ఈసారి. లాస్ట్ టైం కుజుడు కలిశాడు 2019లో, ఇప్పుడు కుజుడు కలవటం లేదు కాబట్టి కొంతవరకు సేఫ్ అని చెప్పాలి.
ఓకే.
మార్చి 29 శని మీనరాశిలో ప్రవేశించడంలో ఆటోమేటిక్గా షష్ఠగ్రహం కూటమి అంటారు. షష్ఠగ్రహ కూటమి ఎన్నో రోజులు ఉండదు, ఒక 2.5 రోజు అయిపోగానే చంద్రుడు బయటకు వచ్చేస్తాడు.
ఉగాది రోజు ఆటోమేటిక్గా రవి కూడా బయటకు వచ్చేస్తాడు. ఆ తర్వాత 4 గ్రహాలు అక్కడ ఉండేది.
ఓకే.
ఓకే, 2.5 రోజు 3 రోజులు మాత్రమే షష్టగ్రహ కూటమి జరుగుతుంది మిగిలిన రోజు.
అంటే ఒక్క రోజు మాత్రమే ఉందా ప్రభావం? ఓకే.
కానీ దాని యొక్క ప్రభావం ప్రపంచం మీద ఎలా ఉంటుంది అంటే మీనరాశిలో జరుగుతుంది. మీనరాశి అంటే జలరాశి. జలరాశి కాబట్టి సముద్రాల పరంగా, వాటర్ రిసోర్సెస్ పరంగా విపత్తులు ఎక్కువగా ఉంటాయి. జలం పరంగా మీరు చూసినట్లయితే ఇప్పుడే మీరు చూస్తే ఒక్కో చోట చేపలన్నీ ఒడ్డుకు కొట్టుకొని వస్తున్నాయి. కొన్ని చోట్ల అగ్నితత్వం సముద్రంలో ఎక్కువైందంటున్నారు, సునామీస్కి అవన్నీ సింటమ్స్ అంటున్నారు.
అవును.
సో ఇటువంటి జలతత్వమైనటువంటి విషయాలు, లేనిపోని సైక్లోన్స్, విపరీతమైన వర్షాలు పడడానికి, లేకపోతే అతివృష్టి అనావృష్టిలు జరగడానికి ఇవన్నీ కారణం.
అవును.
అసలుకి షష్టగ్రహ కూటమి జరిగినప్పుడు ఏం జరుగుతుంది అంటే కామన్గా ఒక ఎఫెక్ట్ జరుగుతుంది. అది ప్రతి ఒక్కడి మీద, ఉన్నోడి మీద లేనోడి మీద కామన్గా పడుతుంది. దానివల్ల ఆర్థికంగా టైట్ అవుతుంది. ఆర్థికంగా టైట్ అయినప్పుడు అందరూ కూడా కష్టాలు అంటే వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటీషన్ ఆర్థిక యుగంలో అందరికీ కష్టాలు వస్తాయి. కాబట్టి మీనరాశిలో జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా మీనరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ముఖ్యంగా మిగిలిన రాశులు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు అది వచ్చేసి సింహరాశికి 8వ రాశి అవుతుంది షష్టమ, వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
అలాగే ధనుసు రాశి వాళ్ళకి చతుర్థ స్థానం అవుతుంది, వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వాళ్ళకి ఏళ్ళనాటి శనిలో ఉంటారు, వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే కుంభరాశి వాళ్ళకి ఏళ్ళనాటి శనిలో వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా. ఈ 5 రాశులు మిగిలినవి అంటే ఈ 5 రాశులు తప్ప మిగిలినవి ఉన్నాయి కదా, వృషభము, మిథునము, కర్కాటకము, అలాగే కన్యా, తుల, వృశ్చికము, అలాగే వచ్చేసి మకరం.
అవును.
వీళ్ళందరికీ ఇది మేలు చేస్తుంది.
ఎటువంటి మేలు అనుకోవచ్చు?
ఎటువంటి మేలు అంటే ఇప్పుడు వృషభ రాశి వారికి ఉంది, ఏకాదశ స్థానంలో ఉంటుంది. 11వ స్థానంలో 5-6 గ్రహాలు రావటం వల్ల 11వ స్థానం అంటే మొత్తం లాభాన్ని ఇచ్చేటువంటి స్థానం, భాగ్యాన్ని ఇచ్చే స్థానం. ఆ స్థానంలో ఆరుగురు కలిసి వచ్చారంటే వీళ్ళకి లాభమే కదా. ఇందాక నేను చెప్పాను, ఒక ఆరుగురు ఫ్రెండ్స్ కలిసి వచ్చారంటే వీళ్ళకి ఏదో రూపంలో కలిసి వస్తుంది.
అవును. అవును. ఉపయోగపడుతుంది. అవును.
అదే ఆరుగురు శత్రువులు వచ్చారంటే ఏదో రూపంలో నష్టం ఉంటుంది.
అవును.
అదే మిథున రాశి వారికి ఉద్యోగ స్థానంలో ఉంది, అంటే ఉద్యోగంలో హైప్లు రావటం, ఏదో ఒక హైక్ రావటం, లేకపోతే కొత్తగా వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయడం, ఏదో రకంగా లాభం జరుగుతుంది. కర్కాటక రాశి వారికి 9వ స్థానం, అంటే తల్లిదండ్రుల నుంచి లభించాల్సింది లభించడం, పిత్రార్జితంగా రావాల్సింది రావటం, ఏదన్నా కోర్టు ఇష్యూస్ ఉన్న వాళ్ళందరికీ లాభం జరగటం అనేది కర్కాటక రాశి వారికి జరుగుతుంది. సింహరాశికి 8వది, లేనిపోని ఇష్యూలో చిన్నగా ఏదో కారు డాష్ అంటారు, ఏదో ఆ చిన్నగా మనం వెళ్తుంటే ఏదో గుంటలో స్కిట్ అయిపడతారు, కాళ్ళు ఇరగటాలు ఇట్లాంటివి ఉంటాయి సింహరాశి వాళ్ళకి. 8వ స్థానం కదా, ప్రాణానికి హాని, లేకపోతే ప్రమాదాలు, చిన్నగా పోయేది గోడుతో పోయేది గొడ్డల దాకా వచ్చింది అనేది సింహరాశి వారికి ఉంటుందన్నమాట. కన్యా రాశి వారికి ఫ్రెండ్షిప్, మ్యారేజ్ వీటి పరంగా 7వ స్థానంలో జరుగుతుంది కాబట్టి వాటి పరంగా చాలా బాగుంటుంది.
ఓకే.
తులారాశి వారికి ఆరోగ్యపరంగా బాగుంటుంది.
సినిమా అవకాశాలు తులారాశిలో ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ బాగుంటుంది. ఎందుకంటే శని 6వ స్థానంలో మేలు చేస్తాడు, రవి 6వ స్థానంలో మేలు చేస్తాడు. అలాగే అలా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి పంచమ స్థానం, సత్సంతానము, అలాగే ఉన్నత విద్య ఇవన్నీ కూడా. ధనుసు రాశి వారికి 4 కొంత అంటే కొద్దిగా కష్టం కొద్దిగా ఇష్టంలాగా ఉంటుంది. మకర రాశి వారికి ఏలినాటి శని నుంచి బయటపడతారు వాళ్ళు. కుంభరాశి వారికి ఏలినాటి శని ఉంది, మీనరాశి వారికి మేషరాశి వారికి ఈ ముగ్గురికి ఏలినాటి శని ఉంది కాబట్టి కొద్దిగా హెల్త్ ఇష్యూస్ పరంగా కొద్దిగా జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది.
జాగ్రత్తలు అంటే ఏదైనా భగవంతుడి ఆరాధన కానీ మంత్రం కానీ చేసుకోవచ్చు అంటారా? ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలంటారు?
అంటే ముందర శని ప్రభావానికి ఎక్కువగా జాగ్రత్త తీసుకోవాలంటే శని వికలాంగుళ్ళకి సేవ చేస్తే శని సంతోషపడతాడు.
ఓకే.
నువ్వు దగ్గరలో ఎక్కడన్నా వికలాంగులు కనిపించారు, నీ మధ్యాహ్నం పూట కనిపించారు, అన్నం ఇవ్వండి, అది మనకి పుణ్యం అన్నమాట. భగవంతుడు మనకు మన దగ్గర నుంచి శని దోషం తీసేయడానికి ఇచ్చిన అవకాశం. మొన్న నేను రోడ్డు మీద వెళ్తున్నా టిఫిన్ సెంటర్, ఒక ఆయన హ్యాండిక్యాప్డ్ పర్సన్ భోజనానికి డబ్బులు ఇమ్మన్నాడు. ఎంబడే నేను పక్కనే హోటల్లో భోజనం పార్సిల్ తీసి ఇచ్చా.
అది చేయాలి నిజంగా.
అదే ఆయన తిని తృప్తి చెందాడు అనుకోండి, మన శని ద్వారా వచ్చేటటువంటి నెగిటివ్ ఎఫెక్ట్లు పోతాయి. అలాగే రోజు రెగ్యులర్గా శనికేంటి, శ్రామికుల్ని ఇబ్బంది పెట్టాడు శని.
ఓకే.
అంటే శ్రామికుల్ని ఇబ్బంది పెట్టాడంటే ఎవరైతే ఒంటి మీద చెమట పోసే వాళ్ళని ఇబ్బంది పెట్టరు. అంటే రోజు నువ్వు వాకింగ్ చేసి ఎక్సర్సైజ్ చేసి నువ్వు కానీ చెమట పట్టించుకుంటే నీకు ఈ శని దోషం ఉండదు. Simple logic.
ఓహ్! <laughs> Okay.
Physical నువ్వు ఎక్సర్సైజ్ ఫిజికల్గా నువ్వు శ్రమిస్తే ఆటోమేటిక్గా ఉండదు.
శని వల్ల ఇబ్బందుండదు.
ఉండదు. లేదు ఇంకా బెటర్ ఐడియా, వాకింగ్ చేయలేము మాకు లేదు టైం లేదు, కొద్దిగా స్ట్రీమ్ వాక్ పెట్టుకోండి.
హ్మ్. <laughs> ఆ! ఓకే.
ఓకేనా? దానివల్ల కూడా స్వెట్ వస్తుంది.
హ్మ్.
అలాగే ఆయిల్ మర్దన, నూనెతో మర్దన చేయటం, నువ్వుల నూనెతో శరీరానికి అప్లై చేసుకోవడం, నువ్వుల నూనె పాదాలకి రాసుకోవడం, లేకపోతే నువ్వులు ఉండలు తింటుండడం, ఇవన్నీ శని ఎనర్జీస్ ఉండేవి.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా నీలం కలర్ బట్టలు వేసుకోవడం, శని ఎనర్జీ దాంట్లో బ్లూ
హ్మ్. బ్లూ. శని అనగానే బ్లాక్ అంటారు గదా!
అంటే మన వాళ్ళకి అలవాటు అయిపోయింది, కానీ బ్లూ కలర్ వేసుకుంటే శనికి చాలా హ్యాపీ అన్నమాట.
ఆ! ఓహ్!
నీలవర్ణం నీలగంధం నీల పుష్పం నీలమాల్యాంభరధనం నీలధ్వజ పతాకా దివ్య సమారూఢం మేరుం ప్రదక్షిణం సాంగం సాయుధం సవాహనం పత్ని పుత్ర పరివార సత్యనారాయణ స్వామి వ్రతంలో నవగ్రహ మంత్రాల్లో నీలవర్ణం నీలగంధం అనే చెప్పేది.
ఓకే. ఓకే.
కానీ మన అలవాట్లో ఏంటంటే మార్కెట్లోకి వచ్చేది black cloth,
Black cloth. ఆ! ఓకే. ఓకే.
Black cloth ఎవరికీ లేదు.
హ్మ్.
ఓకే. ఆ నీలవర్ణాన్ని ఏం చేశారు? కృష్ణవర్ణం కింద మార్చేసి బ్లాక్ కిందకి మార్చేసారు.
ఓకే.
అదనమాట.
అన్ని ఊరి పేర్లు మార్చినట్టు, వాడుక భాషలో ఉండే మార్చినట్టు, దేవుళ్ళ రంగులు కూడా.
అనమాట. సో బ్లాక్ అలవాటులోకి వచ్చేసింది. కానీ ఇప్పుడు నువ్వులు, నల్ల నువ్వులు ఉన్నాయి, నల్ల నువ్వులు ఉన్నాయి కాబట్టి నల్ల క్లాత్. నాలుగు కొన్ని చోట్ల నీలం వాడతారు, కొన్ని చోట్ల బ్లాక్. అది మనకి ఆచారంగా మనం ఇచ్చే దాంట్లో హృదయం ఇంపార్టెంట్. మన భగవంతునికి పెట్టే హృదయం ఇంపార్టెంట్. ఆ హృదయంలో హ్యాపీగా నువ్వు సర్వీస్ చేస్తే ఉంటుంది. శని దేనికి దేనికి అధిపతి అంటే శ్రామిక వర్గానికి అధిపతి, పారిశుద్ధ్యానికి అధిపతి. ఒకరింట్లోకి మనం వెళ్ళినప్పుడు శని భగవానుడిని మన ఆ ఇంట్లో బాగున్నాడా లేదా అంటే వాళ్ళ ఇంట్లో వాష్రూమ్కి వెళ్తే సరిపోతుంది. వాష్రూమ్ నీట్గా ఉంటే శని భగవానుడు వీళ్ళ ఇంట్లో బాగున్నాడు, పాజిటివ్ యాంగిల్లో ఉన్నాడు. వాష్రూమ్ నీట్గా లేదంటే శని భగవానుడు బాగాలేడు, ఎవడికో ఏలినాటి శని ఉంది.
నీట్గా అంటే శుభ్రం చేసేటప్పుడు నీట్గానా, వాస్తు ప్రకారం నీట్గానా, ఎలా?
ఆహా, శుభ్రం చేసేటప్పుడు నీట్గా, యూసేజ్ నీట్గా.
ఓకే.
ఇప్పుడు కొంతమంది ఉన్నారు నీట్గా వాటర్ కొట్టచ్చు, అంటే పెద్ద ఇండ్లు కాదు, చిన్న ఇంట్లో ఉన్న నీట్గా ఉంచుకోవచ్చు కదా బాత్రూంలో.
అవును. అవును.
కొందరు ఇండ్లకి వెళ్తే బట్టలు అక్కడే ఉంటాయి, ఉంటాయి, వాటర్ సరిగ్గా కొట్టరు.
ఇప్పుడు అందరి ఇళ్ళల్లో ఉంటున్నాయిలేండి, బిజీగా ఉండి.
ఆహా, బిజీ అంటే ఉన్న దాంట్లో నీట్నెస్.
<laughs> నీట్నెస్.
అబ్బా బాత్రూంలోకి వెళ్తే బాగుందిరా అనిపించడం వేరు. ఓకే, మళ్ళీ ఫస్ట్ స్టార్ హోటల్ లాగా కాదు, ఉన్న దాంట్లో నీట్గా ఉండటం అనేది శని భగవానుడు. మన ఇంట్లో నవగ్రహాలు ఉంటాయి, పూజ గదికి రవి, ఇవన్నీ కూడా ఉంటాయి.
అవును.
అట్లా మనం చూసుకున్నప్పుడు శని భగవానుడిని మనం చూడొచ్చు. అలాగే షష్టగ్రహ కూటమిలో మనం చూసుకున్నప్పుడు ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది శని వల్లే కాబట్టి ఇవి చూసుకుంటే సరిపోతుంది. లేదు ఇంకా ఆరాధన పరంగా చూసుకోవాలంటే ఆంజనేయ స్వామిని తోమలపాకులతో పూజించడం, అలాగే హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, నిత్యం హనుమాన్ చాలీసా ఆంజనేయ స్వామిని ప్రార్థన చేసే వాళ్ళకి శని ఎఫెక్ట్ ఉండదు.
ఇప్పుడు ప్రకృతి.
కాబట్టి ఇవి చేసుకుంటూ ఉంటే చాలు.
ఓకే.
అంటే శని అంటే నెగిటివ్ కాదు, కర్మ ఫలదాత. సంవత్సరం మొత్తం చదువుకున్న వాడికి ఎగ్జామ్స్ వాడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ రాస్తాడు. నీ జీవితం బాగా రోజు ధర్మపరంగా ఉంటే ధర్మపరమైన ఫలితాలు ఇచ్చి ఇంకా నిన్ను పైకి తీసుకెళ్తాడు. పివి నరసింహారావు గారు, ఎన్టీ రామారావు ఇట్లాంటి వాళ్ళందరూ సీఎంలు, ముఖ్యమైన పదవులు అయింది ఏలినాటి శనిలోని. కానీ అలాంటి వాళ్ళు ఎక్కువగా ఆ పదవులు ఆకర్షించడానికి వాళ్ళ ముందర జీవితంలో ధర్మంగా ఉన్నారు కాబట్టి అప్పుడు మంచి రిజల్ట్స్ వచ్చింది. సంవత్సరం మొత్తం చదివిన స్టూడెంట్కి మంచి ర్యాంక్ వస్తుంది.
ఓకే. అవును.
అలానే పరీక్షలు అనేది కష్టం కాదు, శని పరీక్షాకారకుడు. ఆ పరీక్షాకారకుడికి ముందర నువ్వు ధర్మం చేస్తుంటే ఇక్కడ రిజల్ట్స్ ధర్మంగానే ఉంటుంది.
ఓకే.
కాబట్టి నువ్వు ధర్మబద్ధమైన జీవనం జీవించేవాడికి శని కానీ షష్టగ్రహ కూటమి కానీ నిత్య ఆరాధనలో ఉన్నవాడికి ఏది ఉండదు. ఎందుకంటే ఈ గ్రహాలపైన దైవం ఉంటుంది కాబట్టి ఆ దైవాన్ని పట్టుకున్న వాడికి గ్రహాలు బాధ అవసరం లేదు.
వాస్తవం.
ఈ దైవాన్ని పొందాలి అంటే నువ్వు సేవ చేయాలి.
నీ పక్కన వాడిని మనిషిగా చూడు, నీ పక్కన వాళ్ళలో దైవత్వం చూడు, నీ పక్కన వాడికి అవసరమైంది చూడు, చాలు.
అవును.
సర్వే జనా సుఖినో భవంతు అనే భావంతో బతుకు, లోకా సమస్త సుఖినో భవంతు అనే భావంతో బతికేవాడికి ఏ షష్టగ్రహ కూటమి వచ్చినా, ఏ ఏలినాటి శని వచ్చినా, ఏ గ్రహ దోషం వచ్చినా భగవంతుడు వాళ్ళని పట్టుకొని బయట వేస్తాడు.
సుఖినో భవంతు.
తాత్కాలికంగా ఏదో చిన్న చిన్న కర్మ పూర్వజన్మ చేసిన వాటి వల్ల చిన్న చిన్న ఎఫెక్ట్లు ఉండొచ్చేమో కానీ వాళ్ళకి ఆ సమయానికి ఆ సహాయం అందుతూనే ఉంటుంది నువ్వు ధర్మంగా ఉంటే.
అవును. ఓకే, సంతోషం అండి.
ఇది.
నిజంగా చాలా మంచి మాటలు చెప్పారు. ఆలోచించాల్సింది ఎప్పుడు కూడా ఎదుటివారి మంచిని, నిజంగా సమాజం యొక్క బాగుని కోరుకున్న వాళ్ళకు మంచి జరుగుతుంది అంటారు కదా మన ధర్మంగా ఉంటే. వాస్తవం మీరు చెప్పింది. ధన్యవాదాలు.